జనగామ జిల్లా వ్యాప్తంగా రెండు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లు మొత్తం జలమయమయ్యాయి. చెరువులు, కుంటలు నిండుగా నిండి పొర్లి పొంగుతున్నాయి. అక్కడక్కడ లోతుటి ప్రాంతంలో ఉన్న ఊర్లలో ఇండ్లలోకి భారీగా నీరు చేరడంతో ప్రజలంతా అతలాకుతలమయ్యారు. స్టేషన్ ఘన్పూర్లో ఒంటరిగా ఉన్న ఓ వృద్ధుని ఇంట్లోకి భారీగా నీరు చేరడంతో అధికారులు తనను బయటకు తీసి ప్రాంతీయ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. ఇంకా ప్రయాణికులు ఎక్కడి వారు అక్కడే ఆగిపోయారు. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి రఘునాథ్పల్లి మండల కేంద్రంలో రోడ్డుపైకి భారీగా నీరు చేరడంతో వాహనాలు నీట మునిగాయి. జఫర్గఢ్ మండలం తమడపల్లి జీ గ్రామం నుండి పాలకుర్తికి వెళ్లే దారి బీటీ రోడ్డు వరద ఉధృతికి తెగిపోయింది. పాలకుర్తి దర్దేపల్లి రోడ్డు పూర్తిగా జలమయమైంది. ఈ విధంగా అనేక గ్రామాల్లో వర్షం బీభత్సం సృష్టించింది. జిల్లా collector Rizwan Basha Shaik, additional collector Rohit సింగ్లు పలు చోట్ల పర్యటించి పరిస్థితులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఎడతెరిపి లేకుండా వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
రైట్ జరుపు కొంచెం. ఇక్కడి నుంచి
ఏ నష్టం వరి నష్టం పెట్టా అలుగుతుంది మరి. ఏ దూరం ఉండు నాన్న, ఆడ కయ్యబుట్టే కాలు దాటితే అడ్డం పడితే నూకపోతుంది.
ముప్పై సెకండ్లు అయింది చాలా, ఇంకా తీయనా?
మొత్తం ఇది అది అక్కడ దాకా పోతాను. అది.